ఫ్రెండ్స్, మంచి ఆదాయం ఉన్న వ్యాపారం అంటే గొర్రెల మేకల వ్యాపారం. దీన్ని మించిన వ్యాపారం లేదు. ఇది తక్కువ పెట్టుబడితో ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు, అంటే ప్రారంభించవచ్చు. మంచి ఆదాయం ఉంటుంది. పది ఐదు మేకల గొర్రెలను తీసుకొని వాటిని మేపుతూ సక్రమంగా ఔషధాలు ఇస్తూ వాటిని పెంచితే అవి సంవత్సరం లోపల మనకు మంచి ఆదాయాన్ని ఇస్తాయి. ఒకటి గొర్రె సంవత్సరం రెండు ఈతలు ఇస్తుంది, రెండు సార్లు ఈనుతుంది. అదే మేక ఇది ఉంటే సంవత్సరానికి అది కూడా రెండు సార్లు ఈనుతుంది. ఒకటి రెండు పిల్లలు ఇస్తాయి మేకలు కానీ గొర్రెలు కానీ. సో ఈ విధంగా మనం తక్కువ పెట్టుబడితోటి మనం మంచి ఆదాయాన్ని సంపాదించవచ్చు. మార్కెట్లలో తీసుకెళ్ళి మినీ వ్యాన్లలో తీసుకెళ్ళి లోడ్ చేసి అన్లోడ్ చేసి కూడా వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఇక్కడ చూస్తున్నా లోడ్ అన్లోడ్ ఇలానే.